నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము. రెండో తిమోతిలకు వ్రాసిన పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం. గొర్రెలు మేకలు విడిపోయే కాలం వచ్చినది. గోధుమలు గురుగులు వేరు చేయబడు కాలం వచ్చినది. నీతిమంతులు పాపులు ఎడబాటు కలిగే కాలం వచ్చినది. ఇది ఫిల్టర్ యుగం, కడవరి కాలం. ప్రభువైన యేసుక్రీస్తు రాకడ ఆసన్నమాయెను. కనురెప్పపాటున వధువు ఎత్తబడును. ఆయన నీతిని రాజ్యమును మొదట వెతుకుము. నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియును, దుష్టుల మార్గం నాశనమునకు నడుపును. దేవుని వాక్యం వినుట వలన విశ్వాసం కలుగును. ఆ విశ్వాసమే నిన్ను పరలోక రాజ్యం చేర్చును. నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును. దేవుని ప్రేమ అపారమైనది, వాడబారనిది. క్రీస్తు కలువరి ప్రేమను సర్వలోకమునకు చాటి చెప్పుము. సమాధానపరచువారు దేవుని కుమారులు అనబడుదురు. ఆయనకు వేరుగా ఉండి సమాధానమును పొందుకోలేము. యేసే క్రీస్తుని ఒప్పుకొనుము. నీతిమంతుడు, విశ్వాసమునకు కర్త, ప్రేమమయుడు, సమాధాన అధిపతి. ఆయనను నమ్ముకొనుము. నీతి నివసించు రాజ్యము నీదగును. దేవుడు తన నిత్య సమాధానము చేత నిన్ను నింపునుగాక. ఆమేన్.